నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి చిన్న సైజు పొట్టేళ్ళ ధరలు అనేవి ఎంత నడుస్తున్నాయి ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చిన్న సైజు అంటే సాగుడు పొట్టేలు ఉంటాయి కదా, వాటి ధరలు ఏమేమి నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే అడుగుతాను మార్కెట్లో. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. అన్న, ఏం చెప్తున్నారు రేటు?
12 పిల్లలు ఉన్నాయి, 16,500 చెప్పినా నాన్న.
జతనా?
జత 14.5 అడుగుతున్నారు.
ఓకే, 14.5కు అడుగుతుండ్రా? మీరు 16,500 చెప్పిండ్రా?
16,500 చెప్పినా 15,500కి ఇచ్చాను.
ఓకే ఓకే, 16,500కు ఇతడు చెప్పిండంట, 15,000కు అయితే ఇస్తాను కానీ వాళ్ళు అడగడం అయితే 14,000 దాకా అడుగుతున్నారు మార్కెట్లో అయితే. 12 పిల్లలు ఉన్నాయంట మార్కెట్. అండ్ ఇంకా రేట్లు అయితే కనుక్కుంటాను, చూద్దాం ఎంతెంత నడుస్తుంది అనేది మార్కెట్లో. ఏం చెప్తున్నా రేటు?
జత 12 లేక.
జత
ఒకటి 12 లేక, జత అయితే 24.
24. ఒకటొకటి 12,000 దాకా చెప్తున్నావు. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
8 నెలలు, 9 నెలలు.
8-9 నెలల పిల్లలు ఇవి. 8-9 నెలల పిల్లలు ఉంటాయి. ఓకే, అండ్ ఇక్కడ చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి. మరి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. మరి రేట్ ఏం చెప్తున్నారు ఒకసారి అయితే అడుగుదాం. అన్న, ఏం చెప్తున్నా రేటు?
19.5.
అన్న?
19.5.
19.5. ఎన్ని నెలల పిల్లలు?
4 నెలల పిల్లలు.
4 నెలల?
4 నెలలు, 3 నెలలు.
4 నెలల పిల్లలు 19.5 అంటారు రేటు వచ్చేసి. చిన్న సైజు పొట్టేలు పిల్లలు అయితే. ఎక్కడి నుంచి వచ్చిండ్రు మీరు?
నెల్లూరు కూడా.
నెల్లూరు గూడూరు నుంచి వచ్చిండ్రు. ఓకే, నెల్లూరు గూడూరు పిల్లలు అంటే పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
ముక్క 10,000, ఇదొకటి ముక్క 10,000. అది ఒకటే ముక్క 10,000 ఉంటే ఇదొకటే ముక్క 10,000 చాలు.
అంటే ఇక్కడ
మళ్ళా ఇదొక్క పిల్లని కూడా 10,000 అమ్ముకో చాలు. అంతే కదా. ఒకటి ఉండే 2,000.
అయితే మరి రేట్ ఏం చెప్తున్నారు ఒకసారి అడుగుతాను రేటు.
21.
ఓకేనా?
ఏమైంది రేటు? ఎంత ఎంత 20కి?
రేట్ అనేది ఎంత అడుగుతుంది?
గగనమే, 14 గగనమే నీకు. యా కన్నగా చూసేది.
ఎంత చెప్తున్నారు?
వాట్సాప్కా ఓ 21 చెప్తాను.
ఎంత చెప్తున్నారు రేటు? జతనా?
ఒక్కొక్క జత వచ్చేసి 21.
వచ్చేసి జత 21,000 అయితే రేటు చెప్తున్నాను. మార్కెట్ జత 21,000.
మనకి అయితే అయ్యి
ఓకేనా? ముందు రేట్లు అయితే చూస్తాను. జత 21,000 చెప్తున్నాను. ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న సైజు పిల్లలు అయితే. అన్న ఏం చెప్తున్నా రేటు? రేట్ అయితే చెప్తున్నావు?
24.
జతనా? జత 24,000 అంటే ఒకటొకటి 12,000 చెప్తున్నావా? వచ్చేసి ఒకటొకటి 12,000 చెప్తే రేటు చెప్తున్నాడు. జత 24,000 అంట. ఒకటొకటి 12,000 చెప్తున్నారు రేటు మార్కెట్ అయితే. ఓకే, ఏం చెప్తున్నావు పెద్దనా? ఎట్లా చెప్తున్నా రేటు? జతనా? జత 15,000 అంటే 7,500 చెప్తున్నావు. ఇవి వచ్చేసి ఒకటొకటి 7,500 చెప్తున్నావు. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
3 నెలలు.
3 నెలల పిల్లలు అంటారు. ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న సైజు పిల్లలు. వీళ్ళు అయితే ఎవరు లేరు. రేట్లు చూద్దామంటే పెబ్బేరు మార్కెట్లో. ఓకేనా? మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే సాగుడు పొట్టెళ్ళు అయితే దొరుకుతాయి పెబ్బేరు మార్కెట్. ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న సైజు పిల్లలు. మరి రేట్ ఏం చెప్తుండో చూద్దాం ఒకసారి. అన్న ఏం చెప్తున్నావు అన్న రేటు? బ్రదర్ ఏం చెప్తుండ్రు? రేట్ ఎట్లా చెప్తుండ్రు?
జత 12, 12.5.
12.5 13 చెప్తాను.
జత 12.5. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
3 నెలల పిల్లలు.
3 నెలల పిల్లలు. జత 12.5 అని అంట. 6,000 పైన చెప్తుండ్రు ఒకటి ఒకటి. చిన్న సైజు పిల్లలు. ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి. సరే అయితే అడుగుదాం మరి ఏం చెప్తుండో రేటు పెబ్బేరు మార్కెట్లో అయితే. పెద్దన్న ఏం చెప్తుండ్రు రేటు? రేట్ ఎట్లా చెప్తుండ్రు?
ఎక్కడ మీ అద్దాలు మీరంతా మీరు కొనేది లేదు గినేది లేదు, మీరు అంతా ఏదో ఫోటోలు పెట్టి మీరు పెట్టి
రేటు చెప్పనీకి ఏమైంది మీకు?
రేటు చెప్పనీకి ఏమవుతుంది మీకు? నువ్వు మార్కెట్లో వేరే వాళ్ళు వచ్చి అడిగితే చెప్తలేవా? మళ్ళా
నేను చెప్తాలే.
18,000 చెప్తున్నా.
మళ్ళా అంటే చెప్పు,
నువ్వు చెప్పురా.
ఉన్న రేటు చెప్పు. చెప్పనీకి ఏమో అంత అవుతుంది
ఏమనేది కొడతారు.
కాదు.
బాగా బాగా మంచి బాగా మంచి కూడా బాది.
రేటు చెప్పనీకి ఏమవుతుంది? వేరే వాళ్ళకి చెప్తలేరా?
సాయంత్రం మొక్కలు లేదు, ఉత్తు 100 రూపాయలు పోయే లాభం అది. పట్టుకపో నాన్న.
వీళ్ళైతే రేట్ అయితే క్లారిటీ చెప్పట్లేదు వీళ్ళు మార్కెట్లో అయితే. ఎందుకంటే వీళ్ళు బయట తీసుకొస్తారు కదా, బయట తీసుకొచ్చినప్పుడు తక్కువ రేటుకు తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ రేట్లకు అమ్ముకుంటారు కాబట్టి అతను అమ్మే వాళ్ళు ఏంటంటే కొద్దిగా మళ్ళా నెక్స్ట్ టైం వీళ్ళు వెళ్ళినప్పుడు పొట్టేలు అనేది తక్కువ రేట్లకి ఇయ్యరు కాబట్టి వీళ్ళు అలాగా అంటుంటారు అనమాట మార్కెట్లో అయితే. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి వీళ్ళు. మరి రేట్ అయితే క్లారిటీ అయితే చెప్పలేదు వీళ్ళు. ఒకటో 18,000 చెప్తున్నా అంటుండ్రు. 18,000 అంటే ఒకటొకటి 9,000 అంటే అవి ఎవడు కొన్నాడు కూడా 9,000కు. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న సైజు పిల్లలు. మరి రేట్లు ఎంత నడుస్తున్నాయి, ఇవి ఏం చెప్తున్నా ఒకసారి అయితే అడుగుదాం మరి రేటు. అన్న ఎట్లా చెప్తుండ్రా రేటు?
రేటా 16,000కే దిగిందన్న.
అయిపోయి అమ్మినరా?
జత 2 నెలలు రెండు పట్టుకోవాలి, ఆడ రెండు పట్టుకోవాలి.
16,000.
8,000 కోటి.
ఓకే. ఎన్ని నెలల పిల్లలు?
3-4 నెలలు లోపల, 3 నెలలు పైన, 4 నెలలు లోపల.
3-4 నెలల పిల్లలు. ఓకే. పిల్లలు అయితే ఇవి 8, ఒకటొకటి 8,000 దాకా అమ్మినంట ఇవి పెబ్బేరు మార్కెట్లో. ఎవరి నుంచి వచ్చారు?
గూడూరు, నెల్లూరు గూడూరు.
నెల్లూరు గూడూరు. ఓకే, నెల్లూరు గూడూరు నుంచి వచ్చారంట వీళ్ళు పెబ్బేరు మార్కెట్కి అయితే. ఓకే, ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే ఇలాంటి పిల్లలు అయితే దొరుకుతాయి పెబ్బేరు మార్కెట్లో, సాగుడు పిల్లలు అయితే. ఓకే.